తర్వాత ఇంకొకటి ఏంటంటే, వారి రామారావు గారి పేరు వినంగానే మనకి రాజులు గుర్తొస్తారు. వారు ధరించినటువంటి అడవి రాముడు అంటే even at the age of 60, 60 సంవత్సరాలు కూడా అంత ఉత్సాహంతో పనిచేసి ఆ తర్వాత చీఫ్ మినిస్టర్ అయి అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తూ మళ్ళీ నిలబడి మళ్ళీ చీఫ్ మినిస్టర్ అవటం, ఆ తర్వాత ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే ధైర్యంగా నిర్భయంగా నిలిచి ఉన్నటువంటి రామారావు గారు ప్రతి వ్యక్తికి కూడా ఒక ఆదర్శనీయుడు. ఇంకొకటి కూడా చెప్తానండి, రాముణ్ణి కృష్ణుణ్ణి తెలుగువారు హృదయంలో జ్ఞాపకం ఉంచుకున్నంతగా వరకు, ఇంక్లూడింగ్ కృష్ణదేవరాయల్ని, రావణాసురుణ్ణి, దుర్యోధనుణ్ణి, కర్ణుణ్ణి కూడా హృదయంలో ఉంచుకున్నంతకాలం ఆయన చిరంజీవి.
చిరంజీవి.
అంటే ఎంతకాలం తెలుగు జాతి ఉంటుందో అంతకాలం రామారావు గారి చిరంజీవి. ఆ చిరంజీవికి నా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తుంది.
కానీ రచయితలను కూడా చాలా గౌరవించేవాడు రామారావు గారు.
రచయితలు ఒకటే కాదండి, వారు ఇప్పుడు ఒక పాట కావాలి మనకి, చాలా ఇవి ఉన్నాయి. కొసరాజు గారు ఏదో ఒక పాట రాశారు. రాసినప్పుడు చెప్పడమే నా ధర్మం, చెప్పడమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం అని జోకులు వేసుకుంటారు జనరల్గా. కానీ కాదు అది.
అదే.
రామారావు గారు ఎందుకు దాన్ని యాక్సెప్ట్ చేశారో తెలుసండి? భగవద్గీతలో ఉండే సారాంశం మొత్తాన్ని మహా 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 రచయిత, ఎందుకంటే జానపద చక్రవర్తి కొసరాజు గారు 2 లైన్స్లో రాస్తే ఆ 2 లైన్స్లో గీతాసారం మొత్తం ఇమిడి ఉన్నది అని అర్థం చేసుకుని ఆ 2 లైన్స్లు సినిమాలో పెట్టినటువంటి ఘనత రామారావు గారిది. మీరు ఆలోచించండి, చెప్పటమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం. ఏ శాస్త్రమైనా సరే చెప్పేది శాసించినది శాస్త్రం. శాస్త్రం చెప్తుంది, మీకు జ్యోతిష్యం చెప్తుంది, ఫలానా చెప్తారు, మీ పెద్దలు చెప్తారు, తాతగారు చెప్తారు, నాన్నలు చెప్తారు. చెప్పడం వరకే ఓపెన్.
అవును.
విన్నారా మీరు బాగుపడతారు, లేకపోతే నీ గీతాసారం అదేగా.
అవును.
అంటే ఒక రచయితని, అట్లాగే మహారథి గారు ఇప్పుడు ఒక డైలాగ్ చెప్పాలి, ఎంత డైలాగ్ ఉండాలి, దానికి లెంగ్త్ ఎంత ఉండాలి, ఇంత 2 పేజీల డైలాగ్ని అనర్గళంగా ముఖంలో స్పష్టమైనటువంటి భావంతో చెప్పగలిగినటువంటి మహాధీరుడు ఆయన.
అవును.
అంటే ఒక నటుడిగా ఆదర్శప్రాయుడు, ఒక భర్తగా ఆదర్శప్రాయుడు, ఒక తండ్రిగా ఇంతమంది సక్సెస్ఫుల్ బిడ్డల్ని కన్నటువంటి ఆదర్శప్రాయుడు, ఒక మినిస్టర్గా, చీఫ్ మినిస్టర్గా ఆదర్శప్రాయుడు, ఒక వ్యక్తిగా ఆదర్శప్రాయుడు, ఒక మనిషిగా అంటే ప్రజల యొక్క కష్ట నష్టాలని పట్టించుకున్న వ్యక్తిగా ఆదర్శప్రాయుడు.
అవును.
ఆయన ఆదర్శప్రాయుడు కానిది దేనికి?
అవును.
అందు గురించి తెలుగులో రామారావు గారు అంటే తెలుగు జాతికి రామారావు గారికి ఉండే బంధం అవినాభావ సంబంధం, బొమ్మ బొరుసు, మీరు విడగొట్టలేని బంధం దాన్ని. అలాగే రామారావు గారి పేరుని ఏనాడు చరిత్రలోంచి ఎవరు చెరపలేరు, చెరప సాధ్యం కాదు. ఎంతకాలం? తెలుగు జాతి ఉన్నంత మటుకు.
కానీ రామారావు గారి లాంటి వ్యక్తికి ఒక్క పాటైనా రాయాలి అని ఎవరికైనా అనిపిస్తుంది కదండి, ప్రతి రచయితకి కూడా.
చాలా చక్కని ప్రశ్న వేశారండి, నాకు చాలా ఇష్టమైన ప్రశ్న ఇది. ఎందుకంటే పూర్వకాలం నాడు చెప్తారు, if you are born as a Muslim మక్కాకి ఒక్కసారైనా వెళ్ళిరా, నువ్వు హిందూగా పుట్టినట్లయితే కాశీని ఒక్కసారైనా వెళ్ళి చూడు, నువ్వు సిక్కుగా ఉన్నట్లయితే గురుద్వారాన్ని ఒక్కసారి వెళ్ళి అమృత్సర్ వెళ్ళి చూడు. ఇట్లా మనకు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అట్లాగే ప్రతి రచయితకి ఒక కోరిక ఉంటుందండి.
ఉన్నాయి.
రచయితగా ప్రారంభించినప్పుడు ఒక్క పాటైనా రామారావు గారికి రాస్తే అదృష్టం దొరుకుతుందా, ఇది నా కల. ఎందుకంటే చిన్నప్పుడు మేము కత్తి యుద్ధాలు చేసేవాళ్ళం. మాలోనే ఒకడు రామారావు గారు, ఒకడు కాంతారావు, ఒకడు ఎస్విఆర్, ఇట్లాగ ఒకరు నాగేశ్వరరావు గారు, ఇట్లాగా. సో మాలో మాకు యుద్ధం వచ్చినప్పుడు ఏంటంటే రామారావు గారు లాగానే మేము అనుకునేవాళ్ళం. సపోజ్ బందిపోటు రామారావు గారి పేరు ఫలానా, ఆ పేరు పెట్టుకుని మేము కత్తి యుద్ధాలు చేసుకునేవాళ్ళం, అలాగే ఆడుకునేవాళ్ళం. రామారావు గారి పాట రాయగలనా న్యాయంగా అయితే.